మరి ఇవాళ టాపిక్ సినీ మాయలో పడమాకండి. సినీ మాయలో పడమాకండి ఇందాక ఫస్ట్ టాపిక్లో చెప్పుకున్నాం. మరి దీంట్లో సినీ మాయలో ఈ సినిమాలో లాగా హీరో లాగా అందరినీ కొట్టేస్తాం పీకేస్తాం అంటే కుదరదు బయట. మరి నిజ జీవితం వేరు, సినిమాలో సినిమా వేరు, నిజ జీవితం వేరు. సినిమాలో ప్రేమలు వేరు, నిజ జీవితంలో ప్రేమలు వేరు. సినిమాకి నిజ జీవితానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సినిమా అనేది మూడు గంటలు మరి వచ్చే ప్రేక్షకులు రకరకాలుగా మరి ఎలా రంజింప చేయాలని చెప్పేసి మరి మూడు గంటల్లో వాళ్ళు చిత్రిస్తారు. రెండున్నర గంటలు, మూడు గంటలు, మూడు గంటలు కూడా సినిమా ఉండట్లేదు. ఇప్పుడు వచ్చే సినిమాలన్నీ రెండున్నర, రెండు గంటలు, రెండు గంటల పది నిమిషాలు, రెండు గంటల్లో ముగిసిపోతుంది. వచ్చే ప్రేక్షకులు రంజింప చేయడానికి రకరకాల మసాలాలతో మరి ముందుకు తీసుకెళ్తూ ఉంటారు వాళ్ళు. మరి చిన్న ఇది బయట జీవితం వచ్చేసరికి వేరుగా ఉంటుంది. మరి సినిమా బాగోకపోయినా సినిమా బాగుందని సెల్ఫ్ డబ్బా కొట్టేసుకొని మరి టికెట్లు అమ్ముడు అమ్ముడు పోవటానికి మరి మీటింగ్లు పెట్టడం, సినిమా హిట్ అయిపోయింది, అదే అయింది, ఇదే అయింది అని వాళ్ళ బృందం కూర్చోవడం, జనాల్ని నమ్మించడం, మోసం చేయడం. సినిమా వాడు ప్రేక్షకుడు వస్తాడు ఆసక్తి, సినిమా బాగుందంట పలానా వాళ్ళు చెప్పారు పలానా వాళ్ళు అని వాళ్ళ అభిమానులు వచ్చి చూసి నిరాసక్తికి గురయ్యే పరిస్థితి వస్తుంది. అది సినిమాలు మోసం చేసినట్టుగా అవుద్ది. సినిమా అంటే మిమ్మల్ని విమర్శించడం, అందరినీ విమర్శించట్లేదు. బాగుంటే బాగుంది, లేనిది అనేది పబ్లిక్ ఆడియన్స్ వాళ్ళ ఒపీనియన్స్ తెలియజేస్తారు. మీలో మీరు చెప్పేసుకొని సెల్ఫ్ డబ్బా కొట్టేసుకుని సినిమా బాగుంది, ఇది చేస్తాం చేసేసుకుంటున్నాం, ఇది చేసేసుకుంటున్నాం అంటే సినిమా హిట్ అయిపోద్ది అనుకుంటే మీ భ్రమ. ఇప్పుడు ఎవడు ప్రేక్షకుడు ఎవడు ఖాళీగా లేడు. బాగుంది సినిమా అంటేనే చూస్తున్నాడు. కొన్ని కొన్ని సింగిల్గా వెళ్ళి చూస్తున్నారు. కొద్దిగా మాస్ పిక్చర్లు, ఈ మొన్న డాకు మహారాజ్ అనే మొన్న కుర్రోడు డాకు మహారాజ్ అనే సినిమా సింగిల్గా చూశాను అన్నాడు. నాకు బాలయ్య అభిమాని, సింగిల్గా చూసి, కానీ ఫ్యామిలీతో వెళ్ళేటట్టుగా నేను వెళ్ళలేదు. ఫ్యామిలీతో మరి వెంకటేష్ గారి సినిమాకి వెళ్ళాను, సంక్రాంతికి విడుదలైంది అది. కాబట్టి మీకు దీన్ని బట్టి అర్థమైంది ఏంటి, అది హిట్ ఇది హిట్టే. కాకపోతే ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమాలు ఫ్యామిలీతో వెళ్ళి చూస్తారు. జన ఆడియన్స్ చూస్తున్నారు, మీరు అమాయకులేం కాదు. మేము చూస్తున్నాం కాబట్టి మేము తీస్తున్నాం, మేము తీస్తున్నాం కాబట్టి మేము చూస్తున్నాం. ఇవన్నీ చెప్పి ఏలికేస్తే కాలికి, కాలికేస్తే ఏలికి వేసి తప్పించుకుంటానికి కుదరదు. ప్రేక్షకుడు ప్రేక్షక దేవుళ్ళు అంటున్నారు మీరే. ఆడియన్స్ అంటే అమాయకులు కాదు. మరి పేదవాడికి సినిమా దూరం అయిపోతుంది. ఇంకో సబ్జెక్ట్ ఏంటంటే పేదవాడికి సినిమా దూరం అయిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు కోట్లు పెట్టి మీరు సినిమాలు తీయడం, కోట్లు కోట్లు, మళ్ళీ ఆ కోట్లు కలెక్ట్ చేసుకుని సినిమా టికెట్ రేట్లు పెంచడం, లోపల ఏదైనా తాగాలి, కూల్ డ్రింక్ అది తాగాలన్నా, ఈ స్నాక్స్ అవి తినాలన్నా విపరీతమైన రేట్లు పెంచుతున్నారు సినిమాల్లో. ఫుల్గా ఏసీ, అనవసరంగా ఏసీ, చలికాలం ఏసీ ఎందుకు? ఏసీ కూడా పరిమితి మించి పెట్టేసి విపరీతంగా ఈ ఆడియన్స్ దగ్గర డబ్బులు వసూలు చేయడం అనేది చాలా తప్పది. కొద్దిగా సామాన్యుడికి దూరం అయిపోతుంది సినిమా. అది ఆలోచించు పేదవాడు కళ్ళు. మరి పరుచూరి బ్రదర్స్ గారు రాశారు సినిమా డైలాగ్ నరసింహనాయుడులో అనుకుంటా, కళ్ళు మూసుకునేది కళ, కళ్ళతో అభినయించేది కళ, కళ్ళు మరి నిద్రపోతూ కనేది కళ, నిద్రపోతున్న జాతిని మేల్కొల్పేది కళ. అందుకే కళాకారులు సమాజాన్ని శాసిస్తున్నారు, రాష్ట్రాలను ముఖ్యమంత్రిగా ఎలగలుగుతున్నారు అని చెప్పేసి మరి ఈ సినిమా రంగం నుంచే ఎన్టీ రామారావు గారు కానీ ముఖ్యమంత్రి అయింది. మరి తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ప్రెసిడెంట్ డిప్యూటీ సీఎం అయ్యాడు. మరి ఆయన తర్వాత ఈ మోహన్ బాబు గారు రాజ్యసభకి వెళ్ళడం, బాబు మోహన్ గారు మంత్రి అవ్వడం, మురళీమోహన్ గారు కూడా ఎంపీగా అవడం, తర్వాత కృష్ణ గారు అవని, కృష్ణరాజు గారు అవని, వీళ్ళంతా కూడా మంత్రులుగా ఎంపీలుగా, శారద గారు అవని, జమున గారు అవని, వీళ్ళంతా మరి సినిమా నుంచే బయటికి, జయలలిత గారు అవని, సినీ రంగం నుంచి ఏదో ముఖానికి రంగులు పూసుకోవడం, ఇది నటన, ఈ కళారంగం అని, ఇది పొలిటికల్ జోక్ అని మరి ఇందిరాగాంధీ లాంటి వ్యక్తులు వ్యాఖ్యానించిన సినిమా రంగ స్థాయిని పెంచి మరి రాజకీయాల్లో కూడా వాళ్ళు తనదైన బాణిని పలికిస్తున్నారంటే సినిమా నుంచి బయటికి వచ్చి నిజ జీవితంలో కూడా హీరోయిజం చూపిస్తున్నారు వాళ్ళు, రియల్ హీరోస్ వాళ్ళు. కాబట్టి వాళ్ళు అనుకున్నది సాధిస్తున్నారు. మీరు ప్రేక్షకులు ఇప్పటి వరకు మనం ఆదరించిన మనం ఆదరించిన ప్రేక్షకులు ఏదో ఒకటి చేయాలి చేయాలి వాళ్ళ కృతజ్ఞత చూపించాలి, ఆ తరుణం ఆసన ఆసన్నమైనది అని చెప్పేసి వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చి మరి పారితోషికాలు కోట్లు కోట్లు వస్తున్నా ఆ పారితోషికాన్ని తృణప్రాయంగా భావించి నిజ జీవితంలో వాళ్ళకి ఏదో చేయాలి, నేను రియల్ హీరోగా అనిపించుకోవాలి, సామాజికంగా వాళ్ళకి ఏదో చెయ్యాలి తపనతో వాళ్ళు పార్టీలు పెట్టి పడిగాపులు పడి ప్రయాసపడి ప్రచారాలు చేసుకొని ఎండనగా వాననగా రేయనగా పగలనగా తిరిగి కాళ్ళు అరిగేలా తిరిగి చెప్పులు అరిగేలా తిరిగి వాళ్ళు మరి ప్రజాదరణ పొంది ప్రజల్లో వాళ్ళ ఆశయాలు ఆ ఆశలు వాళ్ళకి కల్పించి వాళ్ళ అభ్యున్నతికి మేము పాటు పాడతాను ముందుకు వచ్చి వాళ్ళు రాజకీయాల్లో నిలబడి పోటీ చేసి గెలిచి సాధించి అనుకున్నది సాధించి వాళ్ళు రియల్ హీరోలుగా ముందుకు వెళ్తున్నారంటే అది గొప్ప విషయం, అది వాళ్ళని అభినందించదగ్గ విషయం. గొప్ప మరి వాళ్ళు మరి రియల్ హీరోలుగా వాళ్ళ అభిమానుల్ని ఒక సామాజిక కార్యక్రమాల వైపు మళ్ళిస్తున్నారు. బ్లడ్ బ్యాంకులు అవని, ఇలా ఇంకోటి అవని వాళ్ళని వాళ్ళ స్థాయిని పెంచుకుంటున్నారు. వాళ్ళ అభిమానుల్ని పనికిమాలిన విషయాల వైపు ప్రేరేపించకుండా మీరు ఇలాగా సామాజిక కార్యక్రమాలు చేయండి, సమాజానికి ఉపయోగపడేవి చేయండి. మానవ సేవ మాధవ సేవ. నేను సైతం ప్రపంచాగ్నికి సమిధిని ఒక్కటి ఆహుతి ఇచ్చాను. మరి ఈయన ఠాగూర్లు దగ్గరుండి సుద్దాల అశోక్ తేజ తేజ గారి చేత ఆ పాట రాయించేటప్పుడు ఆ శ్రీ నారాయణ శ్రీశ్రీ గారిది ఆ పా చరణం వచ్చేలాగా రాయమని ఆ పాట, నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతి ఇచ్చాను, నేను సైతం భువన ఘోషకు వెర్రి గొంతుక విచ్చి వేశాను, నేను సైతం విశ్వ సృష్టికి అస్సు ఒక్కటి ధారపోశాను, నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతి ఇచ్చాను. మరి అది దానికి జాతీయ అవార్డు వచ్చింది సుద్దాల అశోక్ తేజ గారు రాసి రాసిన ఆ పాట. అలాగే మరి మా పాటలు కూడా తీసుకుంటే మనకు చాలా పాటలు మంచి మంచి పాటలు ఉన్నాయి. తెలుగు వీర లేవరా, దీక్ష భూమి సా దేశ దేశమాత స్వేచ్ఛగోరి శృంఖలాలు, మరి అల్లూరి సీతారామరాజులో ఆ పాట, మరి దానికి జాతీయ అవార్డు వచ్చింది, శ్రీశ్రీ గారు రాశారు. మరి తెలుగు వీర లేవరా దీక్ష పూని సాగరా, దేశమాత స్వేచ్ఛ గురించి తిరుగుబాటు చేయరా, నిదురవద్దు బెదరవద్దు నిదురవద్దు బెదరవద్దు నింగి నీకు హద్దురా, నింగి నీకు హద్దురా. శ్రీశ్రీ గారు రాసిన ఆ పాటకి జాతీయ అవార్డు వచ్చింది. సుద్దాల అశోక్ తేజ మరి శ్రీశ్రీ గారు రాసిన ఆ పల్లవి పట్టుకొని, చిరంజీవి గారి కోరిక మేరకు ఆ పల్లవి పట్టుకొని రాసిన ఈ పాటకి మరి అవార్డు వచ్చింది. మరి అలాగే మొన్న ఆయన పేరు మరి దాన్ని మన సినిమా స్థాయిని మరి బాహుబలి తీశాడు మరి ఆయన ఆ స్థాయిని సినిమా స్థాయిని అంతర్జాతీయం మరి శ్రీ శ్రీ రాజమౌళి గారు కానీ మరి గొప్ప విషయం అది అభినందించి మన సినిమా స్థాయి పెరుగుతుంది. మన తెలుగు సినిమా రంగం అనేది ఇది జరుగుతుంది. ఇలాంటి మూమెంట్లో మీరు ఈ చీప్ ట్రిక్స్ అవి ప్లే చేయమాకండి, సినిమాకి చెడ్డ పేరు తేమాకండి, ప్రేక్షకులను వంచించమాకండి. అది సినిమా బాగుంది బాగాలే బాగోకపోయినా బాగుంది బాగుంది బాగోలేదు మీరెవరు చెప్పడానికి శిల్ప డబ్బా ఎప్పుడు మేము అభినంద మేము ఒక యాభై రోజులు వంద రోజులు తీసుకొచ్చేసి ఘన విజయం సాధిస్తే అప్పుడు మీరు ఇది అభినందన సభలు పెట్టుకోవాలి. కానీ బాగుందా బాగాలేకపోయినా మీరు పెట్టేసుకొని మీలో మీరు మీటింగ్లు పెట్టేసుకొని సినిమా బాగుంది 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 అనుకొని మెస్మరిజం చేయడం వలన మరి వంచించడం అవుతుంది. అది సినిమా వాడు ఆశపడి వస్తాడు, ఏ రకంగా ఫలానా బాలయ్య సినిమా అంటే లేకపోతే ఫలానా మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా అంటే ఏవో ఆశలు పెట్టుకుని వస్తాడు. ఒక్కొక్క హీరోకి ఒక్కొక్క ఇది ఉంటుంది, ఇమేజ్ ఉంటుంది. ఇమేజ్ని దృష్టిలో పెట్టుకుని ఆడియన్స్ వస్తారు, నిరాశపరిచి నిరాశపడి వెళ్తే మరి అది సినిమా ఫ్లాప్ అయిపోద్ది. ప్రేక్షకుడు కూడా ఇప్పుడు మాస్ ఆడియన్స్ క్లాస్ ఆడియన్స్ ఉంటారు. మాస్ని క్లాస్ని ఆకట్టుకునే సినిమాలు ఉంటాయి, కుటుంబ సమేతంగా వెళ్ళే సినిమాలు ఉంటాయి. మరి సినిమా పిచ్చలో పడిపోయి మరి ఆయన మరి పాకుడు రాళ్ళు అనే ఇది తీశాడు, మరి నవల రాశాడు. మరి జ్ఞానపీఠ అవార్డు వచ్చింది, కొద్దిగా ఆలస్యంగా వచ్చింది నవల రాసిన మరి సినిమా వాళ్ళు ఎలాగ మోసపోతున్నారు, సినిమాల్లో ఏంటి మాయాజాలం, అసలు ఏంటి ఏం జరుగుతుంది, <clears throat> వేషాల కోసం వెళ్ళడం, ఈ పాత్రలు వీటి కోసం వెళ్ళడం, ఈ సినిమాల్లో జరుగుతున్న మాయలు మోసాలు ఇవన్నీ ఆయన మరి పాకుడు రాళ్ళు అని రావూరి భరద్వాజ్ గారి ప్రముఖ రచయిత ఆయన రాయడం జరిగింది. ఇక్కడ నవల ఉన్నది పాకుడు రాళ్ళు చూడండి, ఇది పుస్తకం పాకుడు రాళ్ళు. ఈ పాకుడు రాళ్ళు రాసింది రావూరి భరద్వాజ్ గారు, డాక్టర్ రావూరి భరద్వాజ. ఇది రాసిన ఎనిమిది సంవత్సరాలు కనుకుంటా, మరి పన్నెండు పది ఇంచుమించు పది సంవత్సరాలుగా పది పన్నెండు సంవత్సరాలకు ఈ నవలకి జ్ఞానపీఠ అవార్డు వచ్చింది. మరి విశాలాంధ్ర బుక్స్ భారత జ్ఞానపీఠ అవార్డు ఎక్కిన తొలి తెలుగు నవల, జ్ఞానపీఠ అవార్డు ఎక్కిన తొలి తెలుగు నవల. శ్రీశ్రీ మహాప్రసాదం బుచ్చిబాబు హర్షవర్ధన్ కొడవటిగంటి చదువు రావిశాస్త్రి సారాగతులు పట్టడం అన్యాయ గంభీర చేత రావూరి భరద్వాజ అనే పాకుడు రాళ్ళు రచయిత అన్ని రచనల్లో తన నూతన ఆలోచన కళా నైపుణ్యాలను నిబిడీకృతం చేస్తూనే ఉంటాడు. రచనల రచయిత తన విశ్వరూపం మరి దీనికి గొప్ప విషయం ఇది. ఈ పుస్తకం వీలైతే మరి చదవండి మీరు, వీలు చూసుకొని. కాకుర్రాళ్ళు మామూలు భరద్వాజ్ గారు రాశారు. మీరు కొనుక్కొని చదవండి. మామూలు మరి పాత పుస్తకాల్లో దొరికితే పాత పుస్తకాల్లో తీసుకోండి. లేదంటే ఏదైనా పుస్తకాలు లైబ్రరీస్లో అట్లా కూడా మీకు మెంబర్షిప్ ఉంటే వాళ్ళు ఇస్తారు. ఖాళీ టైంలో బుక్స్ చదవండి, బుక్స్ కూడా చదివి మీరు తెలుసుకోవచ్చు అక్కడ జరిగే విషయాలన్నీ. మరి వాళ్ళు ఆయన అన్నీ పరిశీలించి చక్కగా ఆయన గ్రంథస్థం చేశారు. దీనికి జ్ఞానపీఠ అవార్డు వచ్చింది, తొలి తెలుగు నవల జ్ఞానపీఠ అవార్డు. మరి అలాగే గొప్ప మీరు ఇవన్నీ సినిమా వాళ్ళు జరుగుతున్న మాయలో పడిపోయి వేషాల కోసం వెళ్ళి మోసపోవద్దు. అంత డబ్బులు కట్టి ఇంత డబ్బులు కట్టి ఆ పాత్ర ఇస్తాం ఈ పాత్ర ఇస్తాం, హీరో అయిపోతాం, లేకపోతే ఏదో విలన్గా వెళ్ళిపోయిన తర్వాత హీరోగా నిలబ నిలదొక్కుందాం, ఎందు ఏదో ఒకటి పాత్ర చేసేద్దాం అని చెప్పేసి ఏదో ఆశలతో వెళ్తే ఇక్కడ ఎండమావులు వెంట నీటి కోసం తిరిగినట్టే మరి అవుతుంది. వాళ్ళ చుట్టూ వీళ్ళ చుట్టూ మీరు తిరిగి టైం వేస్ట్ చేసుకోమాకండి. మీరు దయచేసి మీరు ప్రేక్షకుడు మంచి ఉంటే తీసుకోండి, చెడు ఉంటే చూడండి. నేను సినిమా వాళ్ళని అంటే నేనే ద్వేషంతో అంటున్న మాటలు కాదు, మంచి కొద్దిగా అవకాశం ఉంటే మరి సినిమా టికెట్ టికెట్ని తగ్గించి ప్రతి ఆడియన్స్కి అందుబాటులో ఉండేలా చూడండి. నా హంబుల్ రిక్వెస్ట్. మరి సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మంచి ఉంటే తీసుకోండి, దీంట్లో చెడు ఉంటే వదిలేయండి అంతే. దీన్ని పెద్దగా తీసుకోవాల్సిన అవసరం లేదు, రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. Okay, thank you.